హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు ఎలా ఉన్నారనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి ఈ వింటర్ సీజన్లో కాళ్ళ పగుళ్ళు అనేది అందరికీ కామన్గా వచ్చే ప్రాబ్లం కదా ఫ్రెండ్స్. మరి ఆ ప్రాబ్లాన్ని మనం ఇంట్లో ఉండే వస్తువులతోటి మనం ఒక రెమెడీ అయితే తయారు చేసుకుందాం. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెమెడీ కోసం ఎర్రుల్లిగడ్డ తీసుకోవాలి. ఒక ప్లేట్ తీసుకొని ఒక గ్రైటర్ తీసుకొని ఇలా తురుముకోవాలి. ఉల్లి చేసిన మేలు తల్లి కూడా చేయలేదు అంటారు కదా ఫ్రెండ్స్. మనం ఇలా ఇంట్లో దొరికే వాటితోటి ఇలా న్యాచురల్గా తయారు చేసుకొని వాడుకోవచ్చు. బయట మార్కెట్లో కొంటే ఇది చాలా ఎక్కువ రేట్ అవుతుంది. మన ఇంట్లో దొరికే వాటితోటి మనం వాడుకుందాం. రెమెడీని అయితే తయారు చేసుకుందాం. ఇలా తురుముకోవాలి. మీ దగ్గర మిక్సీ ఉంటే మిక్సీలో కూడా వేసుకొని జ్యూస్ని తీసేయండి. ఇలా తురుముకున్న తర్వాత చూసారు కదా, ఇలా మెత్తగా రావాలండి. మెత్తగుంటేనే జ్యూస్ అనేది బాగా వస్తుంది. ఇక ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో పల్చటి క్లాత్ దాని మీద వేయండి. వేసి మనం ఇప్పుడు తురుముకున్న ఉల్లిగడ్డ, ఎర్ర ఉల్లిగడ్డ ఉంది కదండి, ఆ ఎర్ర ఎర్ర ఉల్లిగడ్డని దానిపైన వేసి వడకట్టండి. చూసారు కదా ఫ్రెండ్స్, అలా పిండితే జ్యూస్ అంతా బయటకు వస్తుంది. ఈ రసంలోకి వంట సోడా అంటే బేకింగ్ పౌడర్ తెలుసు కదా ఫ్రెండ్స్ మీకు, దాన్ని ఒక స్పూన్ వేసుకోండి. ఆ తర్వాత కోల్గేట్ పేస్ట్ ఇది కొంచెం వేసుకోండి. నేను చూపించే ఈ రెమెడీని అయితే ట్రై చేయండి. నేను కూడా ఈ రెమెడీని వాడానండి. నాకు రిలీఫ్ దొరకడం వల్లనే నేను మీకు ఈ వీడియోని అయితే షేర్ చేస్తున్నాను. చక్కెర ఒక స్పూన్ వేసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత ఒక నిమ్మకాయ, అందులో కొంచెం రసం వేయాలి. ఇలా నిమ్మరసం కూడా పిండుకున్న తర్వాత మనం వేసిన అన్ని ఇంగ్రీడియంట్స్ని మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. కలుపుకున్న తర్వాత ఇంకా డైరెక్ట్గా అప్లై చేసుకోవడమే. కాళ్ళకి రాసుకునేటప్పుడు మసాజ్ చేసుకుంటూ రాసుకోవాలి. అలా రాసుకోవడం వల్ల మనకి పెయిన్ అనేది రిలీఫ్ అనేది వెంటనే వస్తుంది.
నేను చెప్పినట్టుగా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి పాదాల పగుళ్ళ కోసం మీరేం వాడతారో అనేది నాకు షేర్ చేయండి. ఇలా రాసుకున్న తర్వాత వెంటనే కడగొద్దు, ఒక పావు గంట సేపు అయితే ఉంచుకోవాలి. నైట్ అంతా ఉంచుకోవాల్సిన అవసరం అయితే లేదండి. డైలీ ఇట్లా వన్ వీక్ రాయండి, మీ పాదాల పగులు అనేది ఖచ్చితంగా తగ్గుతుంది. బయట మార్కెట్లో కొనాలంటే చాలా ఎక్కువ రేట్ అవుతుంది కదా ఫ్రెండ్స్. వీడియోని ట్రై చేయండి.